హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఏ కార్యం తలపెట్టినా విజయం సాధించటం లేదు. చేసే ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఆ పని ఇప్పుడు స్టార్ట్ చేసేస్తాము, కానీ మరలా ఒక టూ డేస్ తర్వాత ఆపేస్తాము. కానీ ఆ పనులు అనేవి అలాగే ఉండిపోతాయి. ఉదాహరణకు ఏదైనా ఇల్లు కడుతూ ఉంటాము. మనకున్న ఆర్థికపరమైన ఇబ్బందుల వల్ల ఆ ఇల్లు మధ్యలో ఆపేస్తాము. ఏదైనా లోన్ రావాలని కోరుకుంటూ ఉంటాము, లేదా వేరే వాళ్ళని డబ్బు అప్పుగా అడిగాము, వాళ్ళు మనకి ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. లేదా మీరు వేరే వాళ్ళకి డబ్బులు ఇప్పించారు మధ్యలో ఉండి, ఆ డబ్బులు ఇవ్వటానికి మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు. అలాంటి పనులు ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తి కావటానికి చాలా సంవత్సరాల నుండి ఒక పని అనేది జరగటం లేదు, మా కోరిక అనేది నెరవేరటం లేదు. మేము ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూనే ఉన్నాం, కానీ మాకు జాబ్ రావటం లేదు అనేవాళ్ళు. లేదా ఒక ప్రాజెక్ట్ తొందరగా పూర్తి చేసేయాలి, కానీ ఆ పనికి ఎటువంటి ఆటంకాలు లేకుండా తొందరగా పూర్తయితే చాలు, ఈసారి నాకు ప్రమోషన్ వస్తుంది, ఈసారి నాకు ప్రమోషన్ వస్తుంది. లేదా ఏదైనా టిఫిన్ సెంటర్ పెట్టాలనుకుంటున్నాను, దానిలో లాభాలు రావాలి అని కోరుకుంటున్నారు. బట్టల షాప్ పెట్టాలనుకుంటున్నారు, సేల్స్ బాగా పెరగాలని కోరుకుంటున్నారు. ఇలా మీరు మొదలు పెట్టే ముందు అమ్మవారిని, వారాహి అమ్మవారిని పిలిచి నా కోరిక ఇది అమ్మా, నా కోరిక నెరవేర్చు తల్లి అని మీరు అమ్మవారి మంత్రాన్ని ఒక్క తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ మీ వీలును బట్టి ఎన్నిసార్లైనా జపించండి. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీలును బట్టి రోజులో ఎన్నిసార్లైనా జపించవచ్చు. మీ పనిలో వారాహి అమ్మవారి తోడుగా ఉండి మీరు చేసే పనిలో విజయం చేకూరేలా వారాహి అమ్మ మీకు సహాయం చేస్తారు. నేను కష్టాల్లో ఉన్నాను తల్లి, నేను ఈ కష్టాలను భరించలేకపోతున్నానమ్మా, నేను మా అత్తింటి వేధింపులు భరించలేకపోతున్నాను, నన్ను నా భర్త చాలా హింసిస్తున్నాడు, నా భర్త డ్రింకింగ్ హ్యాబిట్ మానేస్తే చాలు అమ్మా వేడుకోండి. అమ్మ ఎక్కడున్నా శీఘ్రంగా వచ్చి మిమ్మల్ని రక్షిస్తారు. శత్రు భయం అనేది ఉండదు, మీకు ఓటమి అనేది ఉండదు. ప్రతిరోజు పఠించే విధంగా ట్రై చేయండి. మీకు అమ్మ శక్తిని ప్రసాదిస్తారు, మీరు చెయ్యటానికి ఉత్సాహాన్నిస్తారు. మీకు ఎవరైనా చెడు చెయ్యాలి అనుకున్నా ఆ చెడు మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా అమ్మ వాళ్లను నియంత్రిస్తారు. శత్రువులు అనేవాళ్ళు కూడా మిత్రులుగా మారుతారు.
పవర్ఫుల్ నామం varathali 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 అని జపించండి. మీ జీవితంలో ఏర్పడే మార్పులను నిదానంగా మీరే గమనిస్తారు. మీ లైఫ్ స్టైల్ అనేది మారిపోతుంది. లైఫ్లో మీకు సక్సెస్ అనేది వచ్చి చేరుతూనే ఉంటుంది. అమ్మ మీకు విజయాలను అందిస్తూనే ఉంటారు. మీరు varathali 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 అని జపించండి. varathali అంటే గుర్రం వేగంతో వచ్చి అమ్మవారు మిమ్మల్ని కాపాడుతారు. అత్యంత శక్తివంతమైన ఈ మంత్రాన్ని జపించటం వలన ఎలాంటి సమస్య అయినా చిటికలో తొలగిపోతుంది. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.